SAKTHIAPP ఏదైతే ఉందో మన ఆండ్రాయిడ్ ప్లే స్టోర్లో ఏదైతే యాప్ ఉందో అది దయచేసి అందరూ అది డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ ఫోన్ నెంబర్ని అందులో ఎంటర్ చేసి మీ డీటెయిల్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మీ ఇల్లు ఉంది, మీ ఫోన్ నెంబర్ ఏంటి, ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు అందులో ఆ శక్తి యాప్లో మనకి ఏ ఫీచర్స్ అయితే ఉన్నాయో అవి వాడుకోవచ్చు. ఇందులో మనకి హోమ్ పేజ్లో మనకి డైల్ వన్ వన్ టూ కాల్కి సంబంధించి ఉంటుంది, లేదంటే కంప్లైంట్ ఏదైనా రైజ్ చేయాలన్నా ఉంటుంది, లేదంటే మిస్సింగ్ చిల్డ్రన్కి సంబంధించి కంప్లైంట్ రైజ్ చేయడం కానీ, లేదంటే మన జిల్లాలో ఉన్న నైట్ షెల్టర్స్, అంటే మనం ఏ ఏరియాలో అయితే వెళ్తున్నామో ఆ ఏరియాలో చుట్టుపక్కల ఉన్న నైట్ షెల్టర్స్ ఏమున్నాయన్న డీటెయిల్స్ కూడా ఉంటుంది. వీటితో పాటుగా మధ్యలో చూస్తే ఎస్ఓఎస్ అని ఒకటి ఉంటుంది. ఇది ఎమర్జెన్సీ కాల్ అనమాట. అంటే మనం దీని నుంచి కాల్ చేసినా లేదా ఫోన్ షేక్ చేసినా కూడా కాల్ అనేది మన కంట్రోల్ రూమ్కి వస్తుంది. సో that ఏంటంటే అక్కడ ఎవరైతే ఆ డిస్ట్రెస్లో ఆ ప్రెషర్లో ఉన్నారో, వాళ్ళు ఏదైతే ఇబ్బంది ఎమర్జెన్సీలో ఉన్నారో వాళ్ళ దగ్గరికి రెస్పాండ్ అవ్వడం అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. సో మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున అండ్ ఏపీ పోలీస్ తరఫున, ఎస్పెషల్లీ శ్రీకాకుళం పోలీస్ తరఫున మన రిక్వెస్ట్ ఏంటంటే ఈ శక్తి టీమ్స్ అండ్ ఈ శక్తి యాప్ ఏదైతే ఉందో అది పబ్లిక్ అందరూ, ఎస్పెషల్లీ ఆడవాళ్ళు, ఉమెన్ అండ్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోవాలన్నది మన మీడియా ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.